మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకలు ఆ పార్టీ నేత గండి రవికుమార్ సారథ్యంలో శనివారం అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన జగన్మోహన్ రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నిరుపేదలకు అల్పాహార విందు ఏర్పాటు చేశారు. అనంతరం ఆ గ్రామంలో నిరుపేద కుటుంబాలకు అవసరమైన నిత్యావసర సరుకులను గండి రవి చేతుల మీదుగా స్వయంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గండి రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వైయస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి మాజీ ముఖ్యమంత్రి జన హృదయ నేత స్వర్గీయ వైయస్ రాజశేఖర్ రెడ్డి పరిపాలన స్వర్ణయుగంగా ప్రజలు నేటికి కొనియాడుతున్నారని గుర్తు చేశారు. ఆయన తనయుడిగా రెండు వేల పంతొమ్మిదిలో విభజిత ఆంధ్రప్రదేశ్ను ముఖ్యమంత్రి స్థానంలో ఎంతో అభివృద్ధి చేసిన వైయస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని, ఆయన ప్రవేశపెట్టిన నవరత్నాలు పథకాలతో పాటు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లుగా సాగిన పాలన ప్రజలకు చిరకాలం గుర్తుంటుంది అన్నారు. కానీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు సాధ్యం కాని హామీలిచ్చి జనాలను మోసం చేశారని దుయ్యబట్టారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరు సూత్రాల పథకాలు ప్రజల అందించడంలో ప్రస్తుత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అబాసు పాలైందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో గల నిరుపేదలకు నేరుగా అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందించేందుకు సరికొత్త నూతన విధానం బటన్ నొక్కడం ద్వారా ఏర్పాటు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. నేడు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకతను ఆరు నెలల కాలంలోనే ఎదురు చూసిన కూటమి ప్రభుత్వం కూలిపోవడం ఖాయమని ఆయన జోస్యం చెప్పారు. రాబోయే జమిలి ఎన్నికల్లో తిరిగి ప్రజా నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గెలుపొందడం ఖాయమని ఆయన ప్రజలకు, కార్యకర్తలకు ధైర్యం నూరిపోశారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎడ్లనాయుడు, ఇండిగ బిల్లి దేవుడు, బోకం లక్ష్మి, ఎమ్మెల్యే దేవుడు బాబు, బైలపూడి రామానాయుడు తదితరులు పాల్గొన్నారు.
Long live
Jaganmohan Reddy గారి మహిళలంటే అభిమానం జగన్మోహన్ రెడ్డి గారికి, అందువల్ల ఈరోజు మహిళలు మా సోదరు
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, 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 జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. Long live, long live, long live, long live, long live, long live.
యాభై రెండు సంవత్సరాలు, యాభై ఒకటి పూర్తి చేసుకుని యాభై రెండు సంవత్సరాలు అంటే సుమారు ఇరవై సంవత్సరాల రాజకీయ జీవితం గడిపిన మా మహనీయుడు, మా నాయకుడు, మా ఆరాధ్య దైవం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని రేపు రానున్న రోజుల్లో మరింత ఉత్సాహంతో పనిచేసి మళ్ళీ ఈ రాష్ట్ర ఆశాజనకంగా ఏదైతే ఎదురు చూస్తుందో మళ్ళీ ఆ రోజు రానే రావాలని చెప్పి ఈ రాష్ట్ర పేద ప్రజలు కానీ అందరూ కూడా మళ్ళీ ముక్తకంఠంతో ఎదురు చూస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారని. దానికి కారణం గడిచిన ఐదేళ్లలో ఆయన చేసిన సంక్షేమం, ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన పరిపాలన, ఇవన్నీ కూడా ఈవేళ వచ్చిన గవర్నమెంట్ నాలుగు నెలల్లో ఇవన్నీ తేలిపోయాయి. ఎందుకు చెప్తున్నామంటే ఆ రోజు మాలల దగ్గర నుంచి మంగళల దగ్గర నుంచి ఏ వర్గం బీసీ అన్ని వర్గాలకి కూడా సంవత్సరానికి వాళ్ళ ఇంటికి ఎంతో కొంత డబ్బులు డైరెక్ట్గా ఇచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వాళ్ళు ఎంతో ఆనందంగా డబ్బులు తీసుకొని వాళ్ళ కుటుంబంలో సంతోషంగా ఉండడమే కాకుండా ఆ పండగ రోజు వచ్చినా ఏదొచ్చినా కూడా ఎంతో సుఖంగా ఉండే పరిస్థితులు. మరి ఈవేళ చూడండి, ఈవేళ అప్పుడే వాళ్ళే చెప్తున్నారు, ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. మరి ఫస్ట్ అసెంబ్లీలోనే మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే భయం వేస్తుంది చూస్తే అని చెప్పేసి, వాళ్ళు గెలిస్తే మూడు సిలిండర్లు ఇస్తాం ఒకేసారి అని అన్నారు. మహిళల్ని మభ్యపెట్టారు. మరి ఈవేళ ఏమంటున్నారు మీరు? ఒక్క సిలిండర్. ఆ వేళ ఫ్రీ బస్ అని చెప్పారు, మహిళలకు ఫ్రీ బస్ అని. మరి ఈవేళకి గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు అయిపోతుంది, ఫ్రీ బస్ ఏది? అంటే మేము చెప్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో డబ్బులు పంచిపెట్టేశారు, డబ్బులు పంచిపెట్టేశారని అన్నారు, అభివృద్ధి లేదు అని అన్నారు. మరి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ ప్రాంతాలకు చెందిన వాళ్ళమే కదండి. ఈవేళ గ్రామీణ ప్రాంతాలు మీరు అభివృద్ధి మీరు అబ్జర్వ్ చేయండి, ఒక మహిళ పోలీసుని తీసుకొచ్చారు, రద్దు చేసుకుని జగన్మోహన్ రెడ్డి లాగేసుకుంటాడని. మరి ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి ఎవరికైనా అర్థమైంది? మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు యూటర్న్ తీసుకున్నారు ఈవేళ మళ్ళీని? నువ్వు మోడీ చెప్పంగానే నీకు నిధులు కావాలంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ చేయాల్సిందే, లేకపోతే నిధులు ఇవ్వమని చెప్పి చెప్పిన చంద్రబాబు నాయుడు గారు మరి ఈవేళ ఎందుకు నువ్వు గవర్నమెంట్ యూటర్న్ తీసుకున్నావు? చేయాలి కదా, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయాలి కదా నువ్వు. ఈ ల్యాండ్ టైటిలింగ్ తాలూకు ఉపయోగం ఏంటంటే చాలామంది దీని గురించి తెలియదు సార్. ఈవేళ పత్రికాముఖంగా నేను చెప్తున్నాను, సుమారు గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ నివసించే కుటుంబాలు ఏవైనా ఉంటే చాలా మట్టుకు ఆస్తులు వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులే. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులు అయితే సపోజ్ మా నాన్న ఉన్నాడు, మా నాన్నకి ఇద్దరు అక్కచెల్లెళ్ళు ఉంటే ఆ అక్కచెల్లెళ్ళ తాలూకు పిల్లలకి ఆ రోజే సెటిల్ చేసి పంపించేసిన తర్వాత మా నాన్నకి ఏదో ఒక ఎకరం ల్యాండ్ మిగిలింది అనుకుందాం. ఆ ఎకరం ఈవేళ పది కోట్లు ఇరవై కోట్లు అయ్యింది. మళ్ళీ మా మేనత్తల తాలూకు కొడుకులు వచ్చి ఈ ఆస్తిని క్లెయిమ్ చేసి ఇది వంశపారంపర్యం కదా, అనువంశికం కదా, ఇందులో నాకు వాటా కావాలని చెప్పి క్లెయిమ్ చేయాలి, హైకోర్టుకి వెళ్ళమని చెప్పారు. అంటే ఆ అనువంశికం పరంగా వచ్చిన ల్యాండ్ ఎవరైతే పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి గవర్నమెంట్ అప్ చేస్తుందో ఆ కార్యక్రమంలో ఏదైనా ఇబ్బంది ఉంటే హైకోర్టుకి వెళ్ళమని చెప్పారు. దీన్ని న్యాయవాదులు ఏమనుకున్నారు, మాకు వచ్చే కోర్టులు ల్యాండ్ కేసులు తీస్తే మేము ఎలా బ్రతకాలి అంటే ఇవన్నీ కూడా ఆయన పెట్టే కార్యక్రమాల తాలూకా ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడంలో కొంత విఫలం అయ్యాం మేము ప్రజలకు విశదీకరించడంలో. దాన్ని మభ్యపెట్టి భయపెట్టి రాళ్ళ మీద ఫోటోలు వేసుకుంటున్నాడు, పాస్బుక్ల మీద ఫోటోలు వేసుకుంటున్నాడు అంటే జనరల్గా ప్రతి మనిషి కూడా ఎవరైనా పొగిడితే పడినోడు ఎవడు ఉండడు సార్. అభిమానుల మధ్యన ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులే. ఈ అభిమానుల మధ్యన జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే చేసుకోవడం చాలా ఆనందదాయకం, చాలా శుభదాయకం. ముఖ్యంగా ఒక రెండు విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాకు తెలిసిన రెండు విషయాలు మీతో పంచుకుంటాం ఈవేళ. ఆయనకు ముప్పై రెండవ ఏట ఉన్నప్పుడు ఆ వేళ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమాల్లో ప్రచార నిమిత్తం ఆయన పార్టిసిపేట్ చేసిన ఫస్ట్ రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు ఆయనకు ముప్పై రెండు సంవత్సరాలు.